గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వికలాంగుల అందరికీ కూడా సదరం రీఅసెస్మెంట్ పరీక్షలు జరిపి ఈ రీఅసెస్మెంట్ పరీక్షల్లో సదరం ఎలిజిబిలిటీ సర్టిఫికేట్స్ రానటువంటి వారందరినీ కూడా అనర్హులుగా గుర్తించి వారి పెన్షన్లను తొలగించడం అనేది జరిగింది. అయితే ఈ సదరం రీఅసెస్మెంట్ చెకప్లో కొంతమంది అర్హులైనటువంటి వికలాంగులకు కూడా అన్యాయం జరిగింది. వారిని కూడా ఇక్కడ అనర్హులుగా గుర్తించి వారి పెన్షన్లను తొలగించారు అని ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ పెన్షన్లు కోల్పోయినటువంటి అర్హులైనటువంటి వికలాంగులు ఇక్కడ టెన్షన్ పడవలసినటువంటి అవసరం లేదు. వారికి తిరిగి అప్పీల్ చేసుకునే అవకాశం అనేది ప్రభుత్వం ఇవ్వడం అనేది జరిగింది. అంటే తిరిగి దరఖాస్తు చేసుకునే అవకాశం అనేది ఇచ్చారు. ఈ తిరిగి దరఖాస్తు చేసుకున్నప్పుడు వారు అర్హులుగా గుర్తించబడితే వారి యొక్క పెన్షన్ను తిరిగి పునరుద్ధరించబడుతుంది అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ అర్హులైనటువంటి వారు అనర్హులుగా గుర్తించబడి పెన్షన్ తొలగించబడ్డట్టయితే వారు తిరిగి ఏ విధంగా అప్పీల్ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ సమాచారం వచ్చినా కానీ ఆ సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ అర్హులైనటువంటి వికలాంగులు అనర్హులుగా గుర్తించబడితే ఏ విధంగా తిరిగి అప్పీల్ చేసుకోవాలి అంటే ప్రభుత్వం పేర్కొంటున్నది ఏంటి అంటే ముందుగా వీళ్ళు మాన్యువల్ సర్టిఫికేట్కు దరఖాస్తు చేసుకోవాలి, మాన్యువల్ సర్టిఫికేట్ను తీసుకోవాలి అని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. మాన్యువల్ సర్టిఫికేట్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఆన్లైన్ సర్టిఫికేట్ కాకుండా మాన్యువల్లో ఒక వైకల్య ధృవీకరణ ప్రొఫార్మా ఉంటుంది. ఆ వైకల్య ధృవీకరణ ప్రొఫార్మా మీద ఇక్కడ ఆఫ్లైన్లో సంబంధిత డాక్టర్ గారు ఇచ్చేటువంటి వికలాంగుల ధృవీకరణ సర్టిఫికేట్నే మాన్యువల్ సర్టిఫికేట్ అని అంటారు. ఇక్కడ మాన్యువల్ సర్టిఫికేట్ను తీసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే ఈ మాన్యువల్ సర్టిఫికేట్ను ఐడెంటిఫై చేసినటువంటి ఆసుపత్రుల్లోనే తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ఎక్కడ ఈ మాన్యువల్ సర్టిఫికేట్లను తీసుకోవాలి అంటే జీజీహెచ్ అంటే గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి, రిమ్స్ మరియు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మరియు ఏరియా ఆసుపత్రుల్లో ఈ మాన్యువల్ సర్టిఫికేట్ను తీసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వారు ఈ 4 ఆసుపత్రుల్లో ఇక్కడ ఆర్థోపెడిక్ సర్జన్ అయినటువంటి డాక్టర్ వద్దకు వెళ్ళి వారు మాన్యువల్ సర్టిఫికేట్ను తీసుకోవలసి ఉంటుంది. ఆ తర్వాత హియరింగ్ ఇంపైర్డ్ వాళ్ళు కానివ్వండి, ఆ తర్వాత మెంటల్ రిటార్డేషన్ వాళ్ళు కానివ్వండి, విజువల్లీ ఇంపైర్డ్ వాళ్ళు కానివ్వండి, వీరు తమకు సంబంధించినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్ల వద్దకు వెళ్ళి వారికి సంబంధించినటువంటి మాన్యువల్ సర్టిఫికేట్ను తీసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా మాన్యువల్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రము ఇక్కడ ఆ మండలానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ గారు ఉంటారు, <clears throat> మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు ఉంటారు. మండల డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక తర్వాత పట్టణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రం వారి పట్టణానికి సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఉంటారు. మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళు తిరిగి అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడం అనేది జరిగింది. ఈ విధంగా తిరిగి అప్పీల్ చేసుకునే సందర్భంలో మీరు తప్పకుండా జత చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే, ఇక్కడ మీరు తీసుకున్నటువంటి మాన్యువల్ సర్టిఫికేట్ను తప్పకుండా జత చేయాలి. ఆ తర్వాత ఇప్పటికే మీ యొక్క సదరం సర్టిఫికేట్ను రిజెక్ట్ చేశారు కదా, ఆ రిజెక్ట్ చేసినటువంటి సర్టిఫికేట్ జిరాక్స్ ప్రతిని జత చేయవలసి ఉంటుంది. మీకు అందించిన నోటీసు ఉంటుంది కదా, ఆ నోటీసు యొక్క జిరాక్స్ ప్రతిని కూడా అందజేయవలసి ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డును కూడా జత చేయవలసి ఉంటుంది. వీటితో పాటు సంబంధిత డాక్యుమెంట్లను కూడా, మీ అనారోగ్యానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్లను కూడా వాటికి జత చేసి మీరు ఇప్పుడు చెప్పిన వాళ్లకు, ఎంపీడీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు తిరిగి దరఖాస్తు చేసుకొని రసీదు తీసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇక్కడ ఎంపీడీఓలు మరియు మున్సిపల్ కమిషనర్లు మీ యొక్క దరఖాస్తును పరిగణలోకి తీసుకొని సెర్ప్ లాగిన్లో వాళ్ళు తిరిగి సదరం రీఅసెస్మెంట్కు ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మరొకసారి మిమ్మలను సదరం రీఅసెస్మెంట్ పరీక్షలకు ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది, పంపించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారాన్ని మిమ్మల్ని ఎప్పుడు సదరం రీఅసెస్మెంట్ పరీక్షలకు పంపిస్తారు అన్న సమాచారాన్ని ఇక్కడ ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు మీకు మొబైల్కు మెసేజ్ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది, లేదా ఫోన్ కాంటాక్ట్ ద్వారా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీకు మున్సిపల్ కమిషనర్ నుంచి కానివ్వండి, ఎంపీడీఓల నుంచి కానివ్వండి, సదరం రీఅసెస్మెంట్కు సంబంధించినటువంటి మెసేజ్ రాగానే మీరు మరొకసారి ఇక్కడ సదరం రీఅసెస్మెంట్ పరీక్షలకు హాజరు అవ్వాల్సి ఉంటుంది. అక్కడ సంబంధిత డాక్టర్లు మిమ్మలను మరొకసారి సదరం రీఅసెస్మెంట్ జరిపి తిరిగి సదరం పరీక్షలను జరిపి మీ వైకల్యాన్ని నిర్ధారించడం అనేది జరుగుతుంది. ఈ సదరం పరీక్షల్లో మీకు న్యాయంగా మీరు అర్హులే అని చెప్పేసి సదరం సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే ఆ సర్టిఫికేట్ను పరిగణలోకి తీసుకొని మీ యొక్క రద్దయినటువంటి పెన్షన్ను వెంటనే తిరిగి పునరుద్ధరించడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇక్కడ 30 రోజుల్లోపు వినియోగించుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. అంటే మీకు నోటీసు ఇష్యూ అయిన తర్వాత ఇక్కడ 30 రోజుల గడువులోపు మీరు తిరిగి రీఅసెస్మెంట్కు అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి నెల కూడా 25వ తారీఖు లోపు మీరు అప్పీల్ చేసుకున్నట్లయితే మీకు సదరం రీఅసెస్మెంట్ పరీక్షల్లో పాజిటివ్ రిపోర్ట్ వచ్చినట్లయితే, మీరు అర్హులుగా గుర్తించబడ్డట్టయితే మీ యొక్క పెన్షన్ను తిరిగి పునరుద్ధరించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు ఒకటి తెలియజేస్తున్నాను. చాలామంది కూడా Antharnetra ఛానల్కు కామెంట్లు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వము అసలైనటువంటి వికలాంగులకు, జెన్యున్ వికలాంగులకు కూడా అన్యాయం అనేది చేస్తుంది. మాకు ఇక్కడ వైకల్యం ఉన్నా కానీ ఆ వైకల్యాన్ని తక్కువగా డాక్టర్లు చూపించడం అనేది జరుగుతుంది. కొంతమంది అర్హులైనటువంటి వారికి కూడా ఈ సదరం రీఅసెస్మెంట్ పరీక్షల్లో అన్యాయం అనేది జరిగింది, వాళ్ళను అనర్హులుగా గుర్తించారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తప్పకుండా Antharnetra ఛానల్ వాళ్ళు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి వారు కోరడం అనేది జరుగుతుంది. వీరందరి విజ్ఞప్తి మేరకు ఇక్కడ అసలైన వికలాంగులకు, జెన్యున్ వికలాంగులకు అన్యాయం జరుగుతున్న మాట వాస్తవమే అని Antharnetra ఛానల్కు సమాచారం అనేది రావడం జరిగింది. ఈ సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి Antharnetra ఛానల్ తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. Antharnetra ఛానల్ యాజమాన్యానికి గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 1999 నుంచే వారికి పరిచయం అనేది ఉంది. 99లో వ్యక్తిగతంగా ముఖాముఖిగా మాట్లాడినటువంటి అనుభవం అనేది Antharnetra ఛానల్ వారికి చంద్రబాబు నాయుడు గారితోటి ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని Antharnetra ఛానల్ వాళ్ళు గుర్తించి చంద్రబాబు నాయుడు గారికి అసలైనటువంటి అర్హులకు అన్యాయం జరుగుతుంది అన్న విషయాన్ని వారి దృష్టికి తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది. దానికంటే ముందు సంబంధిత మంత్రి అయినటువంటి వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రికి మరియు ఇక్కడ లోకేష్ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్ళి అర్హులైనటువంటి వికలాంగులకు అన్యాయం జరుగుతుంది అని వారి నోటీసులో పెట్టి అర్హులైనటువంటి వారికి న్యాయం జరిగే విధంగా Antharnetra ఛానల్ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి మీకు మాట ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.